హలో అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ నేను chicken manchurian చేశాను. చాలా చాలా అంటే చాలా tasty వచ్చింది. chicken manchurian ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా నేను వన్ కేజీ చికెన్ని ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేయించుకున్నాను. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, త్రీ స్పూన్స్ కారం పొడి, కొంచెం మిరియాల పొడి, వన్ స్పూన్ గరం మసాలా, అర స్పూన్ జీలకర్ర పొడి, వన్ స్పూన్ ధనియా పొడి, three spoons cornflour, two spoons మైదా పిండి, two spoons oil and one egg, one and half spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫైనల్లీ కొంచెం కలర్ పౌడర్. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటామో ముక్కలు ఈ మసాలానంతటిని బాగా అబ్జర్వ్ చేసుకొని చాలా చాలా టేస్టీగా తయారవుతాయి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, పుదీనా కలిపి వేసుకున్నాను. అలాగే ఒక నిమ్మకాయ. ఈ నిమ్మ రసం పడినప్పుడు స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్తోనే మనకి తెలిసిపోతుంది చికెన్ ఎంత టేస్టీగా ఉంటుందని. ఇలా బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఆ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ముక్క అనేది జ్యూసీగా తయారవుతుంది. మళ్ళీ హాఫ్ అన్ అవర్ తర్వాత బయటికి తీసి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత చికెన్ని ఒక్కొక్క పీస్గా ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మంట మీడియం టు హై ఫ్లేమ్లో ఉంటే ముక్క అనేది బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు నేను వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకును కూడా వేసి ఫ్రై చేస్తున్నాను. ఇలా చికెన్తో పాటు వేయించడం వల్ల చికెన్ మరింత టేస్టీగా తయారవుతుంది. ఇలా మనం చికెన్ని చికెన్ పకోడా లాగా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ చికెన్ పకోడాని ఎలాగైనా తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. లేదా దీన్ని చికెన్ మంచూరియన్గా కూడా చేసుకోవచ్చు. నేను ఈ పకోడాని కొంచెం డ్రైగా రోస్ట్ చేసుకున్నాను. మీరు కావాలంటే కొంచెం మీడియం రోస్ట్ చేసుకున్నారంటే చికెన్ అనేది ఇంకా జ్యూసీగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ చికెన్ పకోడాని chicken manchurian చేద్దాం. ఫస్ట్ ఒక చిన్న బౌల్లో ఒక టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని కొంచెం వాటర్ వేసి లిక్విడ్గా చేసి ఒక పక్కన పెట్టుకుందాం.
ఇప్పుడు ప్యాన్లో ఒక ఫైవ్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి వీటన్నిటిని నేను చిన్న చిన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మీరు ఎక్స్ట్రాగా క్యారెట్, క్యాబేజ్, క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి ప్రస్తుతానికి నేను వేయలేదు. వీటన్నిటిని ఇప్పుడు దోరగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి సాసెస్ యాడ్ చేసుకుందాం. First chilli sauce, red chilli sauce, soya sauce and ఫైనల్గా టమాటా సాస్. ఇప్పుడు ఈ red chilli sauce, soya sauce, chilli sauce కంటే కొంచెం టమాటా సాస్ని ఎక్కువగానే వేసుకోవాలి. ఈ సాసెస్ అన్నిటినీ వేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లో ఉంచి బాగా మిక్స్ చేసుకోవాలి. టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా కార్న్ఫ్లోర్ లిక్విడ్ని, దాన్ని కూడా మొత్తంగా వేసుకొని హై ఫ్లేమ్లోనే ఇంకొక టూ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే ఇదంతా బాగా చిక్కబడాలన్నమాట. చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చి దగ్గరికి అయిన తర్వాత ఇలా చికెన్ పకోడాని కూడా వేసుకొని హై ఫ్లేమ్లోనే బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ మంచూరియా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకొని లాగించేయడమే. ఇలా నోటికి రుచిగా తినడం కోసం బయటికి వెళ్ళి వందలు ఖర్చు పెట్టి తిన్నా కూడా అయ్యో మనం ఎంత డబ్బు వేస్ట్ చేసాము, అయ్యో వాళ్ళు ఎలాంటి ఆయిల్ వాడారో, అసలు క్వాలిటీగా ఉందో లేదో, చికెన్ ఎటువంటిది వాడారో ఏమో అని డౌట్స్ అయితే మనలో ఉంటాయి కదండి. అలాంటి డౌట్స్తో బయటికి వెళ్ళి తినడం ఎందుకు? ఇంట్లోనే ఇలా టేస్టీగా మనకి మన పిల్లలకి చేసి పెడితే ఎంత బాగుంటుందో కదా. ఇలా ఇంట్లో చేసుకొని తినడం వల్ల ఎలాంటి డౌట్స్ లేకుండా హ్యాపీగా తినచ్చు. సో నేను చెప్పొచ్చేది ఏమంటే, కొంచెం ఓపిక తెచ్చుకొని ఇంట్లోనే ఇలా చేసుకొని తింటే హెల్త్కి కూడా మంచిది. ఏదైనా సరేనండి, ఎక్కువ తినకూడదు, లిమిట్గా తినాలి, అన్నీ తినాలి. అప్పుడే ఆరోగ్యం, ఆనందం అన్నీ మన సొంతం అవుతాయి. సోది కొట్టాననిపిస్తే సారీ. అలాగే నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.